తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక తెప్పోత్సవాల్లో భాగంగా ఆదివారం సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సుందరరాజ స్వామివారు తెప్పలపై విహరిస్తూ భక్తులకు అభయమిచ్చారు. ఇందులో భాగంగా స్వామివారిని వేకువజామున సుప్రభాతంతో మేల్కొల్పి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. సాయంత్రం స్వామి అమ్మవార్లను విశేషంగా అలంకరించి తెప్పలపై మూడు పర్యాయాలు విహరించారు. అనంతరం స్వామివారిని బంగారు తిరుచిపై మాడవీధుల్లో ఊరేగించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ A V S O Sailendrababu, incharge superintendent Prasad, Tiruchanur S I Sainath Chowdary, temple ఇన్స్పెక్టర్లు చలపతి, సుబ్బారాయుడు, సుభాస్కర్ నాయుడు, ఇతర అధికారులు, ఆలయ అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సర్వాణి సౌమ్యలక్ష్మీః మయి సర్వసామ్రాజ్యలక్ష్మీః.